స్టేషన్ ఘనపూర్ శాసనసభ్యులు కడియం శ్రీహరి జనగామ జిల్లా లింగాలఘణపురం మండలంలో పర్యటించారు. జీడికంటి వీరాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని దర్శించుకుని అనంతరం జనగామ నుండి జీడికల్ వరకు 8 కోట్లతో బీటీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. లింగాలఘణపురం మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో ఎమ్మెల్యే కడియం శ్రీహరి అదనపు కలెక్టర్ రోహిత్ సింగ్ తో కలిసి నూతన రేషన్ కార్డులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు, Congress పార్టీ నాయకులు, కార్యకర్తలు, రేషన్ కార్డుల లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
నూతన తదనంతరం మళ్ళీ కంటిన్యూగా గ్రామ పంచాయతీ పంపిణీ చేయడం జరుగుతుంది సార్. లేదు సార్, అంటే సావిల్య అనిత వైఫ్ ఆఫ్ నరేష్.
నిమ్మక చీటూరు గ్రామము.
ఎత్తున సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తున్నది. తెలంగాణలో అమలవుతున్న సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు దేశానికే ఆదర్శంగా నిలుస్తున్నది. తెలంగాణ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల అమలులో దేశానికే రోల్ మోడల్గా ఉందని చెప్పడంలో కూడా నాకు ఎలాంటి సందేహం లేదు. దేశంలో ఇతర రాష్ట్రాలలో లేని పథకాల గురించే మేము మాట్లాడుతున్నాం. Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ 18 మాసాల కాలంలో వినూత్నమైన కార్యక్రమాలు చేపట్టింది. అందులో ప్రధానంగా మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం కానీ, పేదింటికి వినియోగించుకునే విద్యుత్తుకు 200 యూనిట్ల వరకు జీరో బిల్ ఇవ్వడం కానివ్వండి, దేశంలో ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలోనే రేషన్ కార్డ్స్ ద్వారా సన్న బియ్యం పేదవాళ్లకు ఉచితంగా పంపిణీ చేయడం కానివ్వండి, ఎవరైతే రేషన్ కార్డ్స్ లేని వాళ్ళు ఉన్నారో, గత 10 సంవత్సరాలుగా రేషన్ కార్డ్స్ కొరకు తిరిగి అలసిపోయిన వాళ్ళు ఉన్నారో, కనీసం కుటుంబంలో కొత్తగా ఒక సభ్యుడు చేరితే ఆ పేరును కూడా రేషన్ కార్డ్స్లో చేర్చలేని దుస్థితిలో ఆనాటి ప్రభుత్వం ఉండే. ఈరోజు దరఖాస్తు చేసుకున్న అర్హులైన వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డ్స్ ఇస్తున్నాం. అంతేకాకుండా కుటుంబంలో కొత్తగా వచ్చిన వారికి కూడా రేషన్ కార్డ్స్లో వారి పేరు చేర్చి వాళ్ళకు అదనంగా రేషన్ ఇవ్వడం జరుగుతున్నది. మన రాష్ట్రంలో దాదాపు 3,10,00,000 మందికి ప్రతి నెల ప్రతి ఒక్కరికి 6 కిలోల చొప్పున సన్న బియ్యం ఉచితంగా పంపిణీ చేస్తున్నాం. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం సాలీనా 13,500 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నది. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం చేస్తున్నాం. ఇవాళ 4,50,000 ఇందిరమ్మ ఇండ్లకు రాష్ట్ర ప్రభుత్వం మంజూరిచ్చింది. ఈ ఒక్క ఆర్థిక సంవత్సరంలోనే 22,500 కోట్ల రూపాయలను ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం పైన ఖర్చు పెట్టబోతున్నాం. దానికి తోడుగా ఈనాడు రైతు భరోసా 9 రోజులలో 9,000 కోట్ల రూపాయలు దాదాపు 64 లక్షల మంది రైతుల ఖాతాలలో జమ చేయడం జరిగింది. దేశంలో ఎక్కడ లేని విధంగా 2 లక్షల రూపాయల లోపు వరకు ఎవరైతే పంట రుణాలు తీసుకున్నారో ఆ రైతులందరికీ కూడా రుణమాఫీ చేయడం జరిగింది. 25 లక్షల రైతులకు 21,000 కోట్ల పంట రుణాలను మాఫీ చేయడం జరిగింది. విమర్శలు చేసే ప్రతిపక్షాలు ఇప్పటికైనా కాస్తంతనైనా బుద్ధి తెచ్చుకోవాలి, వాళ్ళ జ్ఞానోదయం కలగాలని నేను కోరుతున్నాను. చౌకబారు విమర్శలు చేయడం కాదు, రాజకీయ విమర్శలు చేయడం కాదు, చేస్తున్న మంచి పని పేదవాళ్ళ కొరకు ప్రవేశపెట్టే సంక్షేమ పథకాలను స్వాగతించవలసిన అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తున్నాను. CONGRESS ప్రభుత్వం అంటేనే సామాజిక న్యాయాన్ని అమలు చేసే ప్రభుత్వం, పేదవాళ్ళ గురించి ఆలోచించే ప్రభుత్వం. ఈరోజు ఈ 18 మాసాల కాలంలో షెడ్యూల్ కులాల వర్గీకరణకు చట్టబద్ధత కల్పించబడ్డదన్న, బీసీ కులగణన చేసి ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలలో వారికి 42% రిజర్వేషన్ కల్పించాలన్నా అదొక CONGRESS పార్టీతోనే సాధ్యమైంది.